సాందీపుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు, యుద్ధవుడు మొదలుకొని వీళ్ళందరూ ప్రబోధించినటువంటి యొక్క ప్రబోధనే మరి ధ్యానము అని, యోగము అని, ఎన్నో రకాలుగా ధ్యాన యోగ తపస్సుల ద్వారా ఆత్మ దర్శనం చేసుకొని జనన మరణ భ్రాంతిని రహితం చేసుకున్నటువంటి యొక్క ఈ బోధ, అచల బోధ సిద్ధాంతాన్ని నెలకొల్పినటువంటి యొక్క శివరామ దీక్షితుల వారు, వారి యొక్క అడుగుజాడలలో నడుచుకుంటూ వేదాల సమ్మతంగా, వేదాలతోని, శాస్త్రాలతోని, అన్నిటి ఉపనిషత్తుల యొక్క సారాంశమంతా రంగరించి అందులో ఉన్నటువంటి యొక్క సారాంశాన్ని మనకు బోధరూపకంగా బోధించి మన యొక్క జన్మ కడతీర్చేటువంటి యొక్క మార్గం ఇది. కాబట్టి మరి సనాతనమైనటువంటి ఈ సంస్కృతి, మన దేశం యొక్క సంస్కృతి, ఈ బోధ అంతా కూడా ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటిది, చట్టానికి కట్టుబడి ఉన్నటువంటిది, రాజ్యాంగబద్ధమైనటువంటిది, అన్ని విధాల ఏ మతాన్ని నిందించేటువంటిది కాదు. అన్ని ఎవరి మతాలు వారి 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 విశ్వాసాలు వారు చేసుకుంటూ ఉంటారు. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి యొక్క మరి సనాతనమైనటువంటి ఈ సాంప్రదాయాన్ని మనము దూరం చేసుకోవడం అనేటువంటిది చాలా విడ్డూరంగా కనిపిస్తున్నది. కాబట్టి ఈ విద్య చాటుకుంటే లాభం లేదు. మన విద్యను కూడా మరి బయట ప్రపంచానికి తెలియజేయాలి. మనకు ఉన్నది, మనకు దైవం ఉన్నది, ఎందరో మహానుభావులు వాళ్ళందరూ కూడా దేవుళ్ళై ఉన్నారు. వాళ్ళే శ్రీకృష్ణుడు, మరి వాళ్ళ లాంటి వాళ్ళు మహానుభావులు ఉన్నారు. బ్రహ్మం గారు కానీ, వివేకానందుడు కానీ ఎంతో మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరి అడుగుజాడలలో నడిచినటువంటి వాళ్ళం కాబట్టి వాళ్ళ యొక్క ధర్మాన్ని మనం తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో మేము కూడా ఈ యొక్క నగార సంకీర్తన ద్వారా మరి ప్రజలకు వినిపించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో బయలుదేరినాము. కాబట్టి ఈరోజు మరి ఈ గ్రామంలో నిర్మలానంద గజల్లి లక్ష్మీదేవి సమేత మరి కైవల్యాతీత గజల్లి రవీందర్ వారు ఈ గృహమందు ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. గురు పూజ కార్యక్రమం జరిగి దాని తర్వాత మహాసభ కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క సద్గురుమూర్తి యొక్క ఆశీస్సులు మరి కలిగింపజేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. సద్గురు బ్రహ్మ మహారాజుకి జై.
అచలగురు పీఠ సాంప్రదాయక పారంపర్యులందరూ మరి ఎన్నో దేశాల నుంచి, ఎన్నో రాష్ట్రాల నుంచి, ఎన్నో జిల్లాల నుంచి ఈ పూజా కార్యక్రమానికి వచ్చేయడం జరిగింది జమ్మికుంట పట్టణంలోనికి. మరి ఏంటంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశము, ఇవాళ మన యొక్క మానవులందరూ అంతా దుఃఖంలో మునిగి ఉన్నారు, తాపత్రయంలో మునిగి ఉన్నారు. మరి అటువంటి తాపత్రయాలని, అటువంటి ఈతి బాధలని మనం తొలగించుకోవాలని చెప్పానంటే ఈరోజు మనకు ఏదో ఆధ్యాత్మిక చింతన అవసరం. దానిలో ఇదివరదాకా చెప్పినట్టుగా భక్తి అని, యోగం అని, ధ్యానం అని, కర్మలు ఉపాసనలని చెప్పని, తర్వాత ఉన్నటువంటిది జ్ఞానం అనేటువంటి పద్ధతిలో ఉండి తనను తాను తెలుసుకునేటువంటి స్థితిని కల్పించుకొని మరి మనకున్నటువంటి భ్రాంతుల్ని భ్రమల నుంచి తొలగించుకోవాలని చెప్పని అనుకుంటే తనెవరో దైవం ఎవరో తెలుసుకోవాలి. ఆ దైవాన్ని తెలుసుకున్న తర్వాత, తన స్వరూపం తెలిసిన తర్వాత మరి అతనికి నిర్మలమైనటువంటి, నిశ్చలమైనటువంటి, ఆనందమైనటువంటి ఆ స్థితిని కలిగేటువంటిది ఉంటుంది. దాని తర్వాత చివరికి మానవునికి కావాల్సినటువంటిది ఏంటంటే ఈ యొక్క నాలుగు విధ పురుషార్థాలు ఉంటాయి. అందులో ధర్మము, అర్థము, కామము, మోక్షం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి చాలామంది ఇప్పుడు అర్ధ కామాలలోనే ఉండి జీవించడం జరుగుతున్నది. అది కాకుండా మొదటిదైనటువంటి ధర్మం, చివరిదైనటువంటిది మోక్షం. దీని కొరకే మరి ఎన్నో మన వాళ్ళు పెద్దలు, ఎందరో మహానుభావులు ఆ మోక్షం కొరకు, మోక్షాతీతాన్ని చెందటానికి కొరకు ఎన్నో గ్రంథాలు తయారు చేసి, మరి ఎన్నో బోధలు తయారు చేసి మానవులకు అందించినారు. అటువంటిది ఆ జనన మరణ రహితం అనేటువంటి విధానాన్ని త్వరగా చేసుకునేటువంటిది. అది లేకుంటేనే మరి మనకు ఉన్నటువంటి ఈ బాధలు తొలగిపోతాయి. కాబట్టి అటువంటిది లేకుండా చేసేది శివరామ దీక్షిత సాంప్రదాయం. ఇది అచల సాంప్రదాయం. అన్ని రాష్ట్రాలలో, అన్ని దేశాలలో, అన్ని మరి పీఠాలుగా వెలిసి ఉన్నటువంటిది. కాబట్టి దీనికి గురు పూజ అనేటువంటిది ముఖ్యంగా గురు భక్తితో చేసేటువంటిది, గురు సేవ అనేది ఉంటుంది, గురు భక్తి అనేది, గురు పూజ అనేటువంటిది. మరి అటువంటి దాన్ని, ఎందుకంటే అహం పదార్థ రహితం అనేటువంటి విషయం ఉంది కాబట్టి మరి గురువును సేవించి పూజించే దాంట్లో అటువంటి నాలుగు సేవలు చేసి ఆ అహం పదార్థ రహితం చేసే విధానం ఈ యొక్క బోధలో ఉంది. కాబట్టి అందరూ దీన్ని చూసి ఇందులో చేరి తరించాలని చెప్పని కోరుకొనుచు మరి ఒకసారి సద్గురు.